వేదన తీరుస్తామన్నారు, ఆవేదన మిగిల్చారు. పుర కార్మికుల సమస్యలపై వైకాపా సర్కార్ నిర్లక్ష్యం. ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈ రోజు నుంచే నిరవధిక సమ్మె. ఏడాది ఓపిక పట్టాం. మన ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తాం. సమాన పనికి సమాన వేతన జీతం ఇస్తాం. పుర కార్మికులను ఉద్దేశించి రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపక్ష నేత హోదాలో జగన్ ప్రకటన. పారిశుధ్య కార్మికులు చేసే పనులు ఎవరూ చేయలేరు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేస్తున్న కార్మికుల కాళ్లకు మొక్కి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవైన అసెంబ్లీలో పారిశుధ్య కార్మికుల సమస్యలపై ముఖ్యమంత్రి హోదాలో జగన్ మాటలివి. పారిశుధ్య కార్మికులంటే ఎంతో ప్రేమాభిమానాలు కురిపించిన జగన్, వారి వృత్తి పట్ల ఎంతో గౌరవం ప్రదర్శించిన సీఎం జగన్ గత నాలుగున్నరేళ్లలో వారికి చేసింది ఏమైనా ఉందా అంటే లేదనే సమాధానం వస్తుంది. వారికి ఆయన ఇచ్చిన హామీల్లో ఒకటంటే ఒకటి అమలు చేయలేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చండి మహాప్రభు అని నాలుగున్నరేళ్ళుగా కార్మిక సంఘాలు చేసిన విజ్ఞప్తులు అరణ్య రోదనగానే మిగిలాయి. సో అందుకే ఈ కార్మికులు రంగంలోకి అయితే దిగారు, సమ్మె చేయడానికి అయితే సిద్ధమయ్యారు. ఇది ఏపీలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.